భక్తులకు శాశ్వత సౌకర్యాల కల్పన దిశగా అడుగులు వేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయ అభివృద్ధికి ఎల్లలు దాటేలా కృషి చేస్తున్నట్లు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రసిద్ధ పర్యాటక పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గా భవానీ మాతను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఈ నెల 25వ తేదీన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏడుపాయల వనదుర్గా భవానీ మాత దర్శనం చేసుకొని 100 వసంతాలు పూర్తి చేసుకున్న మెదక్ చర్చిని సందర్శిస్తున్న సందర్భంగా ఏడుపాయల క్షేత్ర ప్రాంతంలో పార్కింగ్, హెలిప్యాడ్ల స్థలాల పరిశీలన చేశారు. అనంతరం స్థానిక నాయకులు, కార్యకర్తలతో వంటేరు ప్రతాప్ రెడ్డి హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ చరిత్రలో మొదటిసారిగా ఏడుపాయల వనదుర్గా భవానీ మాత సన్నిధికి ముఖ్యమంత్రి రావడం మన జిల్లా అదృష్టమన్నారు. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి రాకతో ప్రాంత అభివృద్ధితో పాటు ఆలయ అభివృద్ధి చెందుతుందన్నారు. దీంతో ఆలయానికి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతుందన్నారు. ఏడుపాయల కమాన్ నుండి ఆలయం వరకు వచ్చే వరకు రహదారిని రెండు వరుసల రహదారిగా మార్చడమే కాకుండా బటర్ఫ్లై విద్యుత్ దీపాలు, డివైడర్లతో పాటు నిర్మాణం కోసం నిధులు కేటాయింపు చేయాలని ముఖ్యమంత్రిని కోరడంతో స్పందించి 35 కోట్ల నిధులు మంజూరుకు హామీ ఇచ్చినట్లు తెలిపారు. అంతేకాకుండా ఏడుపాయలకు విచ్చేసిన భక్తుల శాశ్వత సౌకర్యాల కల్పన దిశగా అడుగులు వేద్దామన్నారు. ఆలయాల అభివృద్ధిలో రాజకీయాలు చేయవద్దని, అభివృద్ధిలో పోటీతత్వంతో పనిచేయాలన్నారు. మెదక్ చర్చి, ఖిలా వన్యప్రాణుల అభయారణ్యం, ఏడుపాయల వనదుర్గా భవానీ మాత క్షేత్ర ఆధ్యాత్మిక పర్యాటక క్షేత్రాలుగా తీర్చిదిద్దుతామని ప్రభుత్వం కొలువుదీరి సంవత్సరమైందని, ఇంకా 4 ఏళ్లలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో రూపురేఖలు మారిపోతాయని జోస్యం చెప్పారు. అంతకన్నా ముందు ఏడుపాయలకు చేరుకోగా ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన అమ్మవారి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పూజారులు ప్రసాదాన్ని, తీర్థాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మెదక్, దుబ్బాక, సిద్దిపేట పార్టీ ఇన్ఛార్జీలు ఆంజనేయులు, చెరుకు శ్రీనివాసరెడ్డి, హరికృష్ణ, మెదక్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు పబ్బతి ప్రభాకర్ రెడ్డి, శ్రీకాంతప్ప, మండల పార్టీ అధ్యక్షుడు గోవింద్ నాయక్, సీనియర్ నాయకుడు ప్రశాంత్ రెడ్డి, సుప్రభాతరావు, ఆఫీస్ మల్సాబ్, కొత్తపల్లి సొసైటీ చైర్మన్ రమేష్, వెంకటరమణ, మాజీ ఏడుపాయల చైర్మన్లు నరసింహులు గౌడ్, పర్ష నరసింహులు, వెంకటేశ్వర రెడ్డి, నరేందర్ గౌడ్, కిష్టయ్య గౌస్, భరత్ గౌడ్, విఠల్, ఆకుల శ్రీనివాస్, రాము, బాబర్, మల్లప్పతో పాటు మెదక్ DSP Prasanna Kumar, rural CI Rajasekhar Reddy, ఎస్ఐలు శ్రీనివాస్ గౌడ్, గౌస్, పంచాయత్ రాజ్ డిప్యూటీ ఈఈ పాండురంగారెడ్డితో పాటు వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.